హాయ్ ఫ్రెండ్స్, అయోధ్య నుంచి శ్రీరాముని అక్షింతలు పంపించారు కదా ప్రతి ఇంటికి. ఈరోజు మా ఇంటికి వచ్చాయండి. మంచిగా భజన చేసుకుంటా ఒకరు శ్రీరాముడి ఫోటో చేతిలో పట్టుకొని, ఒకరేమో నెత్తిన అక్షింతలు పెట్టుకొని భజన చేసుకుంటూ వచ్చారండి. చాలా బాగా అనిపించింది. ఈ వీడియో మా కింద ఆంటీ వాళ్ళ ఇంట్లోదండి. ఆంటీ వాళ్ళ ఇంట్లో నేను వీడియో తీశాను. నేను తీసుకునేటప్పుడు మాత్రం వీడియో తీయడానికి ఎవరు లేరు. సో ఇదే వీడియో నేను పోస్ట్ చేస్తున్నాను. వాళ్ళు వచ్చేలోపే మనం హారతి ప్లేట్ని సిద్ధం చేసుకొని పెట్టుకోవాలండి. కొన్ని అక్షింతలు కలుపుకొని పెట్టుకుంటే వాళ్ళు కొన్ని అక్షింతలు కలిపి వెళ్తున్నారు దాంట్లో. దేవుడికి హారతి ప్లేట్ని చూపించేసేయాలండి. ఆంటీ వాళ్ళకి కొంచెం వీడియో తీశాను. ఇది మా పైకి వచ్చాక, కానీ నేను వీడియో తీసుకోలేకపోయాను. అయోధ్య నుంచి ఇక్కడ వరకు ఆ దేవుడి అక్షింతలు మనకు వచ్చాయంటే చాలా అదృష్టం అండి. ప్రతి ఇంటికి పంపిస్తున్నారు, చాలా సంతోషంగా అనిపిస్తుంది. మీ అందరి ఇంటికి కూడా అక్షింతలు వచ్చాయండి. వస్తే కామెంట్ చేయండి వచ్చాయని. నేను తీసుకున్న అక్షింతలు ఇదిగోండి. Please subscribe to my channel.